నమస్కారం, నా పేరు వెంకటేశ్వరరావు, కొవ్వూరు శాసనసభ్యులు, తూర్పుగోదావరి జిల్లా. ఇరవయో డివిజన్కి ఇటు ఒక కలెక్టర్ గారితో పాటు ఒక ఎమ్మెల్యే గారిని, ఒక మంత్రి గారిని, సంబంధిత నాయకులను కూడా ఇక్కడ ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మేము ఆల్రెడీ గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ ఎవరైతే ఇరవయో డివిజన్కి సంబంధించిన ప్రజలు గట్టుకుని దీనికి ఆనుకున్నటువంటి ప్రజలు చాలామంది వాటర్ అంతా కూడా వచ్చి ఇళ్ళు మునిగిపోవడంతో వీళ్ళంతా ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం టిఫిన్ దగ్గర నుంచి, పాలు దగ్గర నుంచి, బ్రెడ్ దగ్గర నుంచి, బిస్కెట్స్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డోర్ టు డోర్ వెళ్ళి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ క్యాంపు కూడా పెట్టి వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి మందులు కానీ డాక్టర్ కానీ దగ్గర పెట్టి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే దాతలందరూ కూడా సహకారంతో ఈరోజు ముందుకొచ్చి ఈ యొక్క డివిజన్కి సంబంధించి చింతా గంగాధర్రావు గారి యొక్క గంగదామరావు గారి యొక్క ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఎవరైతే ఇవాళ ముంపుకు గురైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వందల పైబడి కుటుంబాలందరూ కూడా దుప్పట్లు, అదేవిధంగా చీరలు కూడా పంచిపెడుతున్నటువంటి సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అకాల వర్షాలతోటి ఇటు గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో గత నాలుగైదు రోజుల నుంచి మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. దాతలందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళు పనిచేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. గత మూడు రోజుల నుంచి కూడా కొవ్వూరు నియోజకవర్గం నుంచి మేము కూడా రోజుకు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు ఫుడ్ ప్యాకెట్స్ కూడా వరుసగా కూడా మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ పంపించి విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందుబాటులో చేయడం మా వంతు సహకారం కూడా కొవ్వూరు నియోజకవర్గం నుంచి కూడా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇస్తున్నటువంటి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వారి యొక్క సంఘ సభ్యులు కూడా వచ్చి వాళ్ళు పనిచేస్తున్నటువంటి దానికి మేము అభినందిస్తూ ఉన్నాం. రాత్రి డైలీ జరుగుతున్నటువంటి సమీక్షలు కూడా సీఎం గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి కూడా ఇబ్బంది లేకోకుండా ఆరోగ్యపరంగా కానీ, ఫుడ్ పరంగా కానీ, ఇతర ఇబ్బంది కూడా ఏమీ లేకోకుండా దగ్గరుండి ఇటు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దగ్గరుండి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో భాగంగానే ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, అదేవిధంగా ఒక ఐఏఎస్ కలెక్టర్ గారు లాంటి వాళ్ళందరినీ కూడా డివిజన్ కుక్కలు వేసి ఇబ్బంది లేకుండా చేస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ప్రజలు ఎవరో కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అకాల వర్షంతో వచ్చేటువంటి ఇబ్బందులు ఏవవుతున్నాయో వాటిని ఎప్పటికప్పుడు అటు కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమన్వయం చేసుకుని ముందుకెళ్లి ప్రజలందరినీ ఆదుకునే విధంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కలెక్టరేట్లో ఉండి బస్సులోనే ఉంటూ రివ్యూ చేసుకుంటూ కూడా గంట గంటకి కూడా ఇవాళ సిటీలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడేం జరుగుతుంది ఏంటనేటువంటి దాని మీద ఎక్కడ కూడా చిన్న లోపాలు కూడా జరగకుండా చాలా కేర్గా తీసుకుని మంచినీళ్ళ బాటిల్తో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళాలి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూడాలని చెప్తున్నారు. అందులో భాగంగానే ఇరవై డివిజన్లు మేము పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. ఏదన్నా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కనుక ఇక్కడ సంబంధించిన అధికారులు ఉన్నారు, అదేవిధంగా మేము ఉన్నాం కాబట్టి మా దృష్టిలో పెడితే కనుక వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పని సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన భాగంగా పనిచేస్తున్నాం. ఈరోజు దుప్పట్లో చీరలు పంచిపెట్టిన చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు. ఇటు స్థానిక ఎమ్మెల్యే గారు మా తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you, thank you.